చిత్ర పరిశ్రమలో తనదైన విలనిజం, హాస్యం, ప్రత్యేకమైన బాడీ లాంగ్వేజ్తో ప్రేక్షకులను అలరించిన ప్రముఖ నటుడు ఫిష్ వెంకట్ ప్రస్తుతం ఆయన మృత్యువుతో పోరాడుతున్నారు. ఆయన ఆరోగ్యం అత్యంత విషమంగా ఉందని వైద్యులు తెలిపారు. అభిమానులు, సినీ వర్గాలు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఆసుపత్రిలో ప్రాణాపాయ స్థితిలో చికిత్స పొందుతున్న ఆయన కోసం అభిమానులు ప్రార్థిస్తున్నారు. గత కొన్నేళ్లుగా ఫిష్ వెంకట్ కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్న అతను అతని ఆరోగ్యం ఇటీవల పూర్తిగా క్షీణించిపోయింది. పరిస్థితి విషమించడంతో వెంటనే ఆయన్ను హైదరాబాద్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి చేర్పి ఆసుపత్రిలో చేర్పించారు. ప్రస్తుతం ఆయనకు వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారని సమాచారం. దురదృష్టవశాత్తు ఆయన ఎవరినీ గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారు. గతంలో డయాలసిస్ చేయించుకొని కొంతవరకు కోలుకున్నప్పటికీ ఇప్పుడు సమస్య మళ్లీ తీవ్రమై ప్రాణాల మీదకి వచ్చిందని తెలుస్తోంది. ఈ క్లిష్ట పరిస్థితుల్లో ఫిష్ వెంకట్ కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ఆసుపత్రి ఖర్చులు రోజురోజుకి పెరిగిపోతుండటంతో వాటిని భరించలేని స్థితిలో ఉన్నామని ఆయన భార్య, కుమార్తె మీడియా ద్వారా కన్నీటి పర్యంతమవుతూ దాతలను, సినీ ప్రముఖులను వేడుకుంటున్నారు. దయచేసి మా ఫ్యామిలీని కాపాడండి, మాకు సహాయం చేసే చేయండి అంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.